నమస్కార మిత్రాణి. ఇవాళ స్పెషల్ రెసిపీ bobbatlu, ఓలిగలు రకరకాల పేర్లతో పిలుస్తారు కదా. సో bobbatlu మా ఇంట్లో ఏ పుట్టినరోజు వచ్చినా మా ఇంట్లో మా అమ్మ చేసే ఒకే ఒక్క రెసిపీ bobbatlu. సో bobbatlu ఎలా చేస్తారో మా ఇంట్లో అనేది చూపిస్తాం. ఓకే, సో ముందుగా బొబ్బట్లకి తోపు నానబెట్టుకోవాలి. దీనికోసం మేము ఒక 4 గ్లాసుల మైదాపిండి తీసుకుని అందులో సరిపడా నీళ్లతో పూరీ పిండిలా కలుపుకుని దానిపైన బాగా ఒక 1 కప్ వరకు నూనె పోసుకుని దాన్ని నానడానికి 2 అవర్స్ పక్కన పెట్టుకుందాం. ఓకే, ఆ తర్వాత నేను 2 గ్లాసుల శనగపప్పు తీసుకున్నాను. ఈక్వల్ అమౌంట్స్ ఆఫ్ బెల్లం కూడా తీసుకున్నాం. సో 2 గ్లాసుల శనగపప్పుకి 2 గ్లాసుల బెల్లం, కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, 2.5 గ్లాసుల వరకు వేసుకోవచ్చు. అంటే మీరు మీడియం తీపి తినేవాళ్ళు అయితే. కొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళు అనుకుంటే 3 గ్లాసులు, బాగా ఎక్కువ తీయగా కావాలంటే 4 గ్లాసులు. ఓకే, సో 4 గ్లాసులు is very high, చాలా ఎక్కువ అనిపిస్తుంది. సో 2 గ్లాసులు శనగపప్పుకి 2.5 టు 3 గ్లాసుల వరకు బెల్లం తీసుకోవచ్చు. తీసుకుని అలాగే 2 గ్లాసుల శనగపప్పుని చక్కగా ఉడకబెట్టేసుకున్నాం. ఒక కుక్కర్లో 3 విజిల్స్ వరకు రానిచ్చి అందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసుకుని, అంటే వాటర్ అంతా వడగొట్టేసుకుని ఆ వాటర్తో చారు కూడా పెట్టేసుకుని ఈ శనగపప్పుని మిక్సీలో వేసి మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఆ గ్రైండ్ చేసుకున్న మిక్చర్ని తీసుకొచ్చి కొంచెం కొంచెం ఈ బెల్లంలో వేసి, ఈ బెల్లం కూడా తురిమే కాబట్టి మీకు అది ఇది ఒకసారి ఒక 5 to 10 minutes కలపగానే మీకు దగ్గర పడిపోతాయి అన్నమాట. అంటే బెల్లంలో కొంచెం పాకం అది బయటకు వస్తుంది. అందుకే శనగపప్పు మిక్సీలో వేసి రుబ్బుకునేటప్పుడు అస్సలు నీళ్ళు పోసుకోకూడదండి. అది ఉడకపెట్టినప్పుడు అందులో ఉన్న ఆ కొంచెం తేమతోనే మీకు అది మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే బెల్లంతో కలిసిన తర్వాత కొంచెం నీరు వచ్చి ఒక్కసారి పలచగా అవుతుందన్నమాట, అందుకోసం. సో ఈ బెల్లాన్ని ఈ పప్పుని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న బెల్లం పూర్ణం రెండు బాగా కలిసిన తర్వాత మీకు కొంచెం నీళ్ళు ఎక్కువ అనిపించాయి, కొంచెం పలుచగా అయిపోయింది పిండి అంటే కనుక వేయించిన శనగపిండి కలుపుకోండి. కొంచెం కొంచెం కలుపుకోండి, మరి ఎక్కువ కలుపుకోకండి, మళ్ళీ తీపి సరిపోదు. అందుకని కొంచెం కలుపుకొని ఏమన్నా తేమ ఉంటే అడ్జస్ట్ చేసేసుకోండి. సో ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది పచ్చకర్పూరం. చాలామందికి తెలుసు కదా ఇది. సో చాలామంది బొబ్బట్లో యాలకులు వేస్తారు, కానీ యాలకులు కాకుండా ఇలా ఎప్పుడైనా పచ్చకర్పూరం ట్రై చేయండి, సూపర్ ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వస్తాయి అవి. సో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని ఇట్లా చేత్తో నలుపుకొని పూర్ణంలో వేసుకుని బాగా కలిపేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట, వాసన వస్తుంది కరెక్ట్గా చెప్పాలంటే. ఆ తర్వాత వాటిని పూర్ణాన్ని ఉండల కింద చేసుకోండి. సో అయిపోయిన తర్వాత మనం ఇందాక తోపు నానబెట్టుకున్నాం కదా, తోపు 2 గంటలు నానాలి. సో మీరు ముందు తోపు నానబెట్టుకుని తర్వాత bobbatlu తర్వాత పూర్ణం చేసుకోండి. సో that మీకు సులువుగా ఉంటుంది, వెయిటింగ్ పీరియడ్ తక్కువగా ఉంటుంది. సో మనం ఇట్లా తోపు
ఒకసారి తీసుకుని మళ్ళీ 2 గంటలు అయిపోతే కనుక ఒకసారి మళ్ళీ తీసుకుని చక్కగా తోపంతా మళ్ళీ బాగా కలుపుకొని బాగా ఎనుపుకొని దాంట్లోంచి కొంచెం కొంచెం తోపు తీసుకుని ఆ కొంచెం తోపులో సరిపడా మీకు అంటే బయటకు వచ్చేయకుండా సరిపడా చిన్న చిన్న పూర్ణం ఉండలు పెట్టుకుని చక్కగా బొబ్బట్లలో చుట్టూతా కవర్ చేసేసి ఆ తర్వాత బొబ్బట్లా ఒత్తుకోవడమే. చాలా ఈజీ రెసిపీ అండి. కొంతమంది బొబ్బట్లు చేయడం చాలా హెక్టిక్ అని ఫీల్ అవుతూ ఉంటారు, కానీ మీకు పూర్ణం కరెక్ట్గా కుదిరిందంటే బొబ్బట్టు చేయడం చాలా సులువు. పూర్ణమే ఇక్కడ క్రిటికల్ అనమాట. పూర్ణం కరెక్ట్గా చేసుకోవాలి. సో మీరు ప్లాస్టిక్ పేపర్ మీద అది ప్లాస్టిక్ కవర్ మీద చేసుకోవచ్చు, లేదంటే అరిటాకు మీద బొబ్బట్టు ఒత్తుకోవచ్చు, లేకపోతే ఇలా మేము చేసినట్టుగా పళ్ళెం తిరిగేసుకుని ఆ తిరిగేసిన పళ్ళానికి వెనకాల నూనె రాసి దాని మీద బొబ్బట్టు ఒత్తి దాన్ని డైరెక్ట్గా పొయ్యి మీద వేసేయడమే. సో ప్లాస్టిక్ కవర్ అయితే కరిగిపోతుందేమో, అది మళ్ళీ బొబ్బట్టుకు అంటుతుందేమో, ఇలాంటి భయాలు ఉంటాయి. సో అలా కాకుండా చక్కగా పళ్ళెం మీద అయితే చాలా బాగా వస్తుందన్నమాట. సో ఒకసారి పళ్ళెం మీద కూడా ట్రై చేసి చూడండి. చాలామంది అరిటాకులు లేకపోతే కవర్ల మీద చేస్తూ ఉంటారు, బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో బొబ్బట్టుని చక్కగా పెనం మీద వేసుకున్న తర్వాత మనం చపాతీ ఎట్లా కాలుస్తామో అలా శుభ్రంగా మైదాపిండి అంతా బాగా కాలేంత వరకు మంచిగా శుభ్రంగా రెండు పక్కల రెండు పక్కల కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి కాల్చుకోండి బొబ్బట్టు, మాడకుండా, మనం లోపల పెట్టిన పూర్ణం బయటికి రాకుండా ఓపికగా వేయించుకోవాలి, తప్పదు. చాలా బాగా. కానీ ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటేనే మీకు మంచి టేస్టీగా ఉంటాయండి. హైలో పెట్టేస్తే మాడిపోవడం ఏదో ఒక సమస్య వస్తుంది. సో అలా చూసారా, కొంచెం బొబ్బట్టు లైట్గా పొంగింది. సో పొంగిందంటే పర్ఫెక్ట్ అని అర్థం అనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. సో మా ఇంట్లో మేము చేసిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఓకే, సో మా ఛానల్కి లైక్ చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి.